హాయ్ అండి, నేను మీ love you mummy. ప్రతిరోజు వీడియోలకి మా మేనకోడలు హోమ్ టూర్ చేయమని అడుగుతుందండి. అందుకని చెప్పేసి మా మేనకోడల కోసం నేను ఈరోజు హోమ్ టూర్ వీడియో అయితే పెట్టాలనుకున్నాను. మాది చాలా చిన్న ఇల్లు అండి. ఇదైతే మా ఇంటి ముందు రోడ్డు, తర్వాత ఇది వాకిలి. ఇక్కడ నుంచి మేము లోపలికైతే వెళ్తామండి రోడ్డు మీద నుంచి. ఇది మొత్తం వాకిలేనండి. రోజు ఊడ్చి చల్లుకొని ముగ్గేసుకునే వాకిలి ఇది. మా ఇల్లు అయితే చాలా చిన్నదండి, చూడగలిగే అంత పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్నది. చూపించమని కామెంట్ పెట్టారు కాబట్టి చూపిస్తున్నానండి. ఇదైతే పంచాయతీ వాటర్ వస్తుందండి ఇందుట్లోకి. ఇందుట్లో వాటర్ ముంచుకొని మేము వాడుకుంటాము. ఫస్ట్ అయితే హాల్ అయితే చూద్దామండి. ఇది హాల్ అండి. ఇది నైట్ టైం ఇందుట్లో మంచాలు అయితే వేసుకొని పడుకుంటామండి. పగలైతే ఖాళీగానే ఉంటుంది ఈ హాల్ మొత్తం. ఇందుట్లో ఒక చెక్క బీరువా, అలాగే ఒక ర్యాక్ ఉంటుందండి. ఈ చెక్క బీరువాలో బెడ్షీట్లు, రగ్గులు, పిల్లో కవర్సు, డైలీ యూస్ బట్టలు అయితే ఇందుట్లో పెట్టుకుంటానండి ఈ ర్యాక్లో. ఇంకొక ర్యాక్ ఉందని చెప్పాను కదా, ఆ ర్యాక్లో మా అమ్మాయికి కావాల్సిన డెకరేషన్ సామాన్లు అవి, దీపావళికి కావాల్సిన దీపాలు అన్నీ అందుట్లో పెట్టుకుంటామండి. బోనాల పండుగ తయారు చేసుకున్న కుండలు, ఇంకా డెకరేషన్ సామాన్లు మొత్తం అందుట్లో అయితే పెట్టుకుంటామండి. ఈ కింద ఉన్న సెల్ఫుల్లో మాత్రం వాడుకోని సామాన్లు ఉంటే అందుట్లో పెట్టేస్తానండి. పెట్టేసి కర్టెన్ వేసేస్తాను. ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకొని వాడుకుంటామండి. తర్వాత మళ్ళీ అందుట్లో పెట్టేసుకుంటాము. ఈ హాల్లో అయితే ఇంకొక వస్తువు ఉందండి, అది చాలా ఇంపార్టెంట్ వస్తువు. ఇప్పుడు అది చూద్దాము. ఇదండి చాలా ఇంపార్టెంట్ వస్తువు అన్నది. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు దీని మీద ఆధారపడి కొన్నవేనండి ఒకప్పుడు. ఇప్పుడైతే హెల్త్ బాగోక నేను మిషన్ అయితే కుట్టట్లేదు. ఈ ఇల్లు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా ఆ మిషన్ మీద సంపాదించుకొని కొనుక్కున్నవేనండి. ఇంకా ఇది హాల్లో నుంచి బయటికి మెయిన్ రోడ్ కనపడుతుందండి ఇలాగా. ఇది డోర్ తీసుకోవచ్చు కానీ తీయను, ఎప్పుడు వేసే ఉంటుంది రోడ్డు వైపుది. హాల్ చూడటం అయిపోయింది కదా, కిచెన్లోకి వెళ్దామండి. ఇదైతే కిచెను, చాలా చిన్న కిచెన్ అండి ఇది, చాలా చిన్న కిచెను. ఇది బాత్రూమ్కి వెళ్ళే డోర్ అండి, అటువైపు బాత్రూమ్ ఉంది. ఇదైతే కిచెను, చాలా చిన్న కిచెన్ అండి. ఎందుకంటే మేము ఎంతోమంది ఉండం కదా, మాకు సరిపోద్ది ఇది. ఇది సింకు ఇరిగిపోయిందండి, ఇంకా అలాగే వదిలేశాను, మళ్ళీ కట్టించుకోలేదు. నాకు కిచెన్లో పెద్ద పెద్ద సామాన్లు ఏమీ ఉండవండి, చిన్న చిన్నయే ఉంటాయి. ఎందుకంటే మేము ఇద్దరమే ఉంటాంగా, మా అబ్బాయి నేను. అమ్మాయి అయితే అత్తగారింటికి వెళ్ళిపోయింది కదా, అందుకని చిన్న చిన్న సామాన్లే ఉంటాయండి. అయినా నాకు ఎందుకో పెద్ద పెద్దవి నేను కొనుక్కోను కూడా, నాకు అన్నీ చిన్న చిన్నవి అంటేనే ఇష్టం. ఇంకో నా కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్దామండి.
ఇది బాత్రూమ్ వైపు కిటికీ అండి. ఇంకా కిచెన్లో ప్లేస్ లేక ఫ్రిడ్జ్ కూడా బెడ్రూమ్లోనే పెట్టుకున్నానండి. చిన్న ఇల్లు కదా, అంతా ఇరుకిరుగ్గా ఉంటుంది. ఇంకొక బెడ్ మాత్రం ఇందులో ఉంటుంది. చూడండి, ఇదైతే ఒక సెల్ఫ్. సెల్ఫ్లో బట్టలు అయితే సదురుకున్నాను ఇలాగా. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఇంకా ఇల్లు నీట్గా ఉంటుందండి. కానీ అత్తగారింటికి వెళ్ళిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇలా ఉంది. ఇది అయితే మా బెడ్ అండి. తర్వాత ఇది ఒక సెల్ఫ్ అండి. ఇందుట్లో పెయింటింగ్ బాటిల్స్, అలాగే ఏయో కొన్ని ఉంటాయండి, పుస్తకాలు, పెన్నులు, అలాగే ఏమన్నా బాక్సులు అవి అలాంటివి ఇందులో ఉంటాయి. ఇంక ఇది బీరువా అండి. బీరువాలో నాకు బట్టలు ఏం లేవండి, తక్కువే ఉంటాయి. ఎందుకంటే మా అమ్మాయి బట్టలన్నీ తీసుకెళ్ళిపోయింది కదా, ఇంకా నా బట్టల వరకు ఉంటాయండి. నేను బట్టలు ఎక్కువగా కొనుక్కోను, ఉన్న వరకు అలా సర్దుకున్నాను. ఇంకంతే, ఈ బీరువా ఇలాగే ఉంటుందండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫోన్ బిల్లు ఎక్కువైపోతుందండి. అందుకని చెప్పేసి కనీసం నేను టీవీలో బ్యాలెన్స్ కూడా వేసుకోవట్లేదు. అయినా టీవీ చూసే అంత అవసరం కూడా ఉండట్లేదండి, ఫోన్లోనే సరిపోతుంది. ఫోన్ వీడియో తీసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, ఇవి ఫోన్కే సరిపోతుంది నా టైం అంతా. అందుకని టీవీ అయితే చూడట్లేదు. టోటల్గా మా ఇల్లు అయితే ఇలా ఉందండి. మా ఇల్లు ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా ఇల్లు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత వ్యూస్ చాలా తగ్గిందండి. వ్యూస్ పెరిగితే ఏదైనా నాకు సపోర్ట్ అవుతుందేమో అనుకుంటే వ్యూస్ చాలా తగ్గిపోయింది. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి.